అంతా ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరికీ మనందరి ఇష్టమైన స్లాట్ హర్రర్ జర్నీ ఇంజన్ పెట్టెలో నేను కూర్చున్నానండి. ఇంకా మీరు ఒక్కొక్క పెట్టే ఎక్కేయటమే. సో ఈరోజు నేను మీకు చెప్పబోయే భయానక అంశం ఒక చారిత్రాత్మకమైన ప్లేస్లో మేము ఎదుర్కొన్నటువంటి చిత్రహింస. అది కూడా ఎప్పుడు అని అంటారు, రెండు వేల మూడు అండి. మేము ఎదుర్కొన్న యథార్థ సంఘటన. అది ఎంత భయాన్ని కలిగించింది అంటే వింటే మీరే అంటారు, అమ్మ మీరు ఎన్ని చూసారని రోజు అడుగుతున్నారు. చాలా ఉన్నాయండి. ఇరవై నుంచి ఇరవై మూడు సంవత్సరాల నా ఘోస్ట్ హంటింగ్ చరిత్రలో చాలా ఉన్నాయి. చాలా చాలా అనుభవాలు ఉన్నాయి. మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఈ సంఘటన శ్రీకాకుళం జిల్లా గార మండలం శాలిహుండంలో జరిగిందండి. శాలిహుండం ఒక బౌద్ధ స్తూపాల కొండ. ఆ కొండ మీద బౌద్ధ స్తూపాలు ఉన్నాయి. ఆరామాలు ఎప్పుడో పూర్వకాలంలో ఆ బౌద్ధారామాలు అక్కడ నిర్మించి ఉన్నారని ఒక ప్రతీతి. అక్కడ తవ్వకాల్లో దొరికాయండి. చాలా విగ్రహాలు దొరికినాయి. అవన్నీ కూడా కలిపి అక్కడ ఒక మ్యూజియం కూడా ఉంది. ఆ మ్యూజియంని సందర్శిస్తారు సందర్శకులు. ఆ కొండ మీద నుంచి నాగావళి నది, వంశధార నాగావళి కనిపిస్తుంది. ముఖ్యంగా నాగావళి కనిపిస్తుందండి. ఆ కొండ మించి నాగావళిని చూడడానికి, తర్వాత ఆ మ్యూజియం చూడడానికి, అక్కడున్న బౌద్ధ స్తూపాల అవశేషాలు చూడడానికి, ఆ బౌద్ధ స్తూపాలు ఎక్కడానికి అది టూరిస్ట్ ప్లేస్ అండి. చాలామంది వస్తూ ఉంటారు మా జిల్లాకి. ఈసారి ఎప్పుడైనా వీలు చూసుకుని మీరు కూడా ఉండండి, రండి తప్పకుండా. అయితే అక్కడ మాకు ఎదురైనటువంటి ఒక భయానక సంఘటన, మేము పిక్నిక్ అని వెళ్ళి ఇరుక్కున్నామండి. ఎప్పుడూ అక్కడ పిక్నిక్లు వేస్తూ ఉంటారు. అలా మేము పిక్నిక్ అని వెళ్ళి ఇరుక్కుని దాని గురించి మళ్ళీ ఇబ్బందులు పడుతూ బయటకు వచ్చాము. అదే మీకు నేను చెప్పబోతున్నాను. So ready to feel the fear. నేను పది మంది పిల్లల్ని పిక్నిక్కి తీసుకువెళ్ళానండి. ఒక వారం పిక్నిక్ చేసుకుని వచ్చేసాము. అప్పుడు మేము కనుగొన్నటువంటి కొన్ని పారానార్మల్ సైన్స్ అక్కడ చూసిన తర్వాత నా అసిస్టెంట్స్ ముగ్గురు, నేను కలిసి మరొక వారం మళ్ళీ వెళ్ళాం. సరే, మొన్న అయితే చిన్నపిల్లలతో వచ్చాం కాబట్టి కుదరలేదే, ఈసారి మాత్రం మనం వెళ్దామని. ఎందుకంటే చిన్నపిల్లల్ని తీసుకుని రిస్క్ తీసుకోవడం I don't like that. అందుకని వెళ్ళామండి. నలుగురం వెళ్ళామండి.
మార్నింగ్ పదకొండు గంటలకు వెళ్ళి కొండెక్కామండి. చాలా బాగుంటుంది ఏరియా అంతా బాగుంటుంది, నీళ్ళు దొరుకుతాయి, వాష్రూమ్స్ ఉన్నాయి, చక్కగా ఏదో ఉండేవి, పడిపోతూ ఉండేవి. ఆ మ్యూజియం ఉంది, ఆ మ్యూజియంకి ఒక కేర్ టేకర్ ఉన్నారు. అప్పట్లో ఈశ్వరుడు అని ఒక ఆయన ఉండేవాడండి. ఆయన పేరు మాకు ఎప్పుడూ నవ్వే, చాలా మంచి వ్యక్తి ఆ రోజుల్లో. మా పిల్లల్ని తీసుకుని నేను వెళ్ళినప్పుడు మేమందరం కూడా, నా పిల్లలు కూడా అంటే నా అసిస్టెంట్స్ కూడా ముగ్గురును ముదిరిపోయారు అప్పటికే దెయ్యాల విషయంలో. ఎందుకంటే చాలా చూసున్నాం అప్పటికే. కానీ ఆ రోజు అక్కడికి వెళ్ళాము, అంతా చూసుకున్నాము, ఫోటోలు అవి తీసుకున్నాము. ఒక చిన్న కెమెరా ఉండేది, ఆ కెమెరాతో ఫోటోలు అవి తీసుకున్నాం అండి. మామూలు కెమెరా తీసుకెళ్ళి కెమెరాతో ఫోటోలు అవి తీసుకున్నాం. తీసుకుని ఆ అమ్మాయి, అందులో ఒక అమ్మాయికి నేను లోపలికి మ్యూజియంలోకి వెళ్ళామండి. అక్కడ తార అండ్ వజ్రపాశాంకరి, షడ్భుజ మరీచి అనే విగ్రహాలు ఉంటాయండి. అవి ఆ పేర్లతో ఉన్నటువంటి విగ్రహాలు అన్నవి కొంతమందికే తెలుసండి. అందులో షడ్భుజ మరీచి అన్నది ఆరు భుజాలు కలిగినటువంటి మరీచి అనే ఒక దేవతకు సంబంధించిన, అంటే బౌద్ధ మతంలో హీన హీనయానం అని ఒకటి ఉందండి. ఆ హీనయాన బౌద్ధంలో తంత్ర పూజలు చేసేవారు. ఆ తంత్ర పూజలు చేసేవారు ఆ తంత్ర పూజలు చేస్తూ వాళ్ళు అక్కడ సాధన చేసేవారు. దానికి గట్టి బలాన్ని ఇస్తూ అక్కడ తవ్వకాలు జరిపినప్పుడు ఆ వస్తువులు దొరికాయండి. ఇది నిజం. అయితే అక్కడ షడ్భుజ మరీచి పెద్ద హాల్లో సగం సగం విరిగిపోయిన పెద్ద బొమ్మ అండి అది. సుమారుగా ఎనిమిది అడుగులు పొడవు ఉంటుంది షడ్భుజ మరీచి రాతి విగ్రహము. దా అది నిలువుగా ఇలా ఉండేది. దానికి కరెక్ట్గా ట్రయాంగులర్ షేప్లో ఒక దగ్గర ఇంకో విగ్రహం ఉండేది. దాని పేరు తార, అంటే ఆ దేవత పేరు తార. దానికి సరిగ్గా ట్రయాంగులర్ షేప్లో ఈ మూడు ట్రయాంగులర్ అన్నమాట. అక్కడ వజ్రపాశాంకరి అని ఒక విగ్రహం ఉండేది. మూడు. ఈ మూడు మాకేంటంటే నేను లోపలికి వెళ్ళాను, మొత్తం మ్యూజియం చూస్తామని చెప్పేసి లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళి ఒక్కొక్క వస్తువుని టచ్ చేస్తూ ఎనర్జీస్ చెక్ చేసుకుంటూ లోపలికి వెళ్తున్నామండి. లోపలికి వెళ్తూ ఉంటే అందులో శాంతి అని ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి అలా నాతో పాటుగా వస్తూ వస్తూ నేను సరిగ్గా ఆ ట్రయాంగులర్ సర్కిల్లోకి ఎంటర్ అయ్యాను. నేను నాకు తెలియదు అక్కడ ట్రయాంగులర్ సర్కిల్ లాగా ఉందని, నేను చూసుకోలేదు కూడా. మామూలుగా ఏదో ఆలోచిస్తూ అలా ఎంటర్ అయ్యాను. ఎంటర్ అయ్యేసరికి లిటిల్ బిట్ షాక్ కొట్టినట్టు అయింది. షాక్ కొట్టినట్టు అయ్యేటప్పటికి నేను అలర్ట్ అయ్యాను. అలర్ట్ అయ్యి ఏముంది ఇక్కడ అని చూసుకుంటే ఆ మూడు విగ్రహాల నుంచి ఒక విచిత్రమైన ఎనర్జీ పాస్ అవుతుంది. ఆ ఎనర్జీ పాస్ అవుతూ ఆ బ్లూ కలర్ ఎనర్జీ అలాగ తాడు కట్టినట్టు అనమాట, ఒక త్రిభుజం షేప్లో తాడు కట్టినట్టుగా రొటేట్ అవుతూ ఉంది. రొటేట్ అవుతూ ఉంటే నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది. వెళ్ళి అక్కడ వజ్రపాశాంకరి విగ్రహం దగ్గరికి వెళ్ళాను నేను. అక్కడ దగ్గరికి వెళ్ళి ఆమె కాళ్ళ మీద చెయ్యి వేశాను ఇలా. ఆ కాళ్ళ మీద ఇలా చెయ్యి వేసి చూశాను. చూస్తే ఎనర్జీ కరెంట్స్ వస్తున్నాయి. ఓ, ఈ విగ్రహంలో కూడా ఎనర్జీ కరెంట్స్ ఉన్నాయే అని ఆమె చేతుల మీద ఒక్కొక్క చెయ్యి మీద వేశాను. వేస్తే ఎనర్జీ కరెంట్స్ వస్తున్నాయి. బాగుంది, ఎన్ని సంవత్సరాలైనా ఇంకా ఎనర్జీ కరెంట్స్ వస్తున్నాయి, బాగుంది అనుకొని చుట్టూరు తిరిగి అప్పుడు మళ్ళీ తారా వజ్రపాశాంకరి రెండు బొమ్మల్ని మేము ముగ్గురం పరిశీలిస్తున్నాం దగ్గరగాను. అందులో ఒక అమ్మాయి భూతద్దం పెట్టి చూస్తోంది, ఏమైనా లిపి కనిపిస్తుందా చూద్దాము, ఏమైనా ఉంటే ఫోటో తీద్దామని. ఏం లేదు, లిపి అయితే ఏమీ లేదు. కానీ అక్కడ వజ్రపాశాంకరి అనే దేవత తాలూకా విగ్రహం చాలా ఎనర్జీ సెంటర్ అయి ఉంది. ఆ ఎనర్జీ సెంటర్ అయి ఉంది. దాన్ని ఏం చేశాను నేను, రెండు చేతులతోనే విగ్రహాన్ని ఇలా గట్టిగా పట్టుకుని ఆ మొహంలోకి ఇలా మొహం పెట్టి ఇలా చూశాను అనమాట. నేను మొహంలోకి మొహం పెట్టి చూసి, సరే ఎనర్జీ కరెంట్స్ వస్తున్నాయి, ఇక్కడ మనం ఎక్కువసేపు ఉండొద్దు, ఎందుకులే నేను ఇక్కడ కూర్చుని కాసేపు ధ్యానం చేసుకుంటాను, మీరు బయట ఉండండి అని చెప్పాను. నేను బయట ఉండండి అని చెప్తే వాళ్ళు బయటికి వెళ్ళి నిలబడ్డారండి. బయటికి వెళ్ళి నిలబడితే నేను ధ్యానం చేసుకుంటున్నాను ఆ సెంటర్లో కూర్చుని. ఆ రోజు విజిటర్స్ తక్కువగా ఉన్నారు. ధ్యానం చేసుకుంటున్నాను. ధ్యానం చేసుకుంటుండి ప్రకృతి ఎలా సహకరిస్తుందో వీళ్ళని వాచ్ చేయమన్నానండి. వాచ్ చేయమంటే వీళ్ళు వాచ్ చేస్తున్నారు. వాచ్ చేస్తుంటే అక్కడ గాలి విపరీతంగా వేయడం మొదలుపెట్టింది. ఎంత వేగంగా గాలి వేస్తుందంటే పైన అనమాట, మ్యూజియంకి పైన కొండ మీద, కొండ మీద గాలి ఎప్పుడూ ఎక్కువగానే ఉంటుంది, కానీ ఒకే దగ్గర వేయడమే వింత అనమాట. ఒకే దగ్గర గాలి వేస్తుంది. అక్కడ ఒక ఆరు చెట్లు ఏవో ఉన్నాయి, వరుసగా ఏవో చెట్లు ఉన్నాయి. అలాగ ఒక రౌండ్ తీసుకుని మళ్ళీ అక్కడే వేస్తుంది, మళ్ళీ రౌండ్ తీసుకుని మళ్ళీ అక్కడే వేస్తుంది. అట్లా గాలి వేస్తుంది. గాలి వేస్తుంటే ఏంటి ఇలా గాలి వేస్తుంది అసలు, ఇలా వింతగాని వాళ్ళు అనుకున్నారట. నాకు లోపల ఏం తెలియట్లేదు. నేను లోపల ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేసుకుని ఆ వజ్రపాశంకరి శక్తితోటి కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నాను. నేను ట్రై చేస్తుంటే నాకు శరీరంలోని బ్లడ్ అంతా వేడెక్కడం మొదలుపెట్టింది. ఆ వేడెక్కడం మొదలుపెట్టేటప్పటికి నేను ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవుతున్నాను, కానీ నేను ఆపలేదండి. ఆపలేదు. ఆపకుండా అలా కంటిన్యూస్గా నేను ధ్యానం చేస్తూ ఉన్నాను. ఆమెను కింద నుంచి పైదాకా ధ్యానం చేస్తూ ఉన్నాను. ఈలోపు బయట పెద్ద కరెంటు స్తంభం ఏదో పోల్ ఆడుతుంది అక్కడ. ఆ పోల్ ఏమో ధడేల్ని విరిగి పడిపోయింది కిందన, ఆ కొండ మించి కింద పడిపోయింది అనమాట. పడిపోతే అక్కడే కొండ అంటే కొమ్ములా ఉండి ఆ కిందకి వెళ్ళిపోవడాలు లోయలు ఏం లేవండి, చాలా చిన్న సైజు కొండే. అక్కడ పడిపోయింది. పడిపోయేటప్పటికి ఆ చప్పుడికి నాకు ధ్యాన భంగం అయింది. ధ్యాన భంగం అయి చూసుకున్నాను. చూసుకుని చూస్తే నా చుట్టూరును రక్తం మరిగిపోతున్న ఫీలింగ్ నాకు. ఆ తర్వాత ఏంటంటే ఆ కళ్ళెత్తి ఇలా చూసేటప్పటికల్లా వజ్రపాశాంకరి కళ్ళు ఎర్రగా మెరుస్తున్నట్టుగా ఒక భ్రమ కలిగింది నాకు. అది భ్రమో నిజమో ఆ తర్వాత విషయం, నాకు అలా అనిపించింది. ఓకే అనుకున్నా. అనుకుని ఇది బాగా ఉగ్రశక్తులు ఈ మూడు కూడాను అని అనుకుని అక్కడి నుంచి ఈ మూడు మూడు వైపుల నుంచి ఒక ట్రయాంగులర్ లాగా తిరుగుతూ ఉంది ఆ బెల్ట్, ఆ బ్లూ బెల్ట్, ఆ కాంతి ఏమంటారు దాన్ని, రేఖ తిరుగుతోంది. అయిపోయిందండి. ఆ బయట నుంచి అమ్మాయిల్ని పిలిచాను, ఎలా ఉంది శాంతి, ఏమైంది అని అంటే కరెంట్ పోల్ పడిపోయిందండి అన్నారు. అంటే ఓ అంత శక్తి రిలీజ్ అయిందా, బాగుంది, ఇక్కడ ధ్యానం చేసుకుంటే మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు, చూద్దాము, మళ్ళా వద్దాంలే అంటే, లేదండి ఫోటోలు తీరా, నాకు వజ్రపాశంకర్ దగ్గర ఫోటో తీరా అంటే, హే వద్దులద్దు, ఎందుకు వచ్చిన గోల, ఇక్కడ కొంచెం ఎనర్జీస్ కొంచెం డిస్టర్బింగ్గా ఉన్నాయి, వద్దు అన్న. అంటే లేదు లేదు తీయండి, ఓ ఫోటో తీయండి, పోనీ షడ్భుజ మరీచి దగ్గర తీయండి అని అని ఆ అమ్మాయి నిలబడింది. నిలబడితే వద్దు నువ్వు వద్దు బయటికి రా అని చెప్పాను నేను. రెండోసారి నేను చెప్పేటప్పటికి ఆమె బయటకు వచ్చేసింది. వచ్చేసాక అసలు ఇక్కడ వీటికి ఫోటో తీద్దాం ఉండని చెప్పేసి వజ్రపాశాంకరి ఫొటోస్ తీసాం, అలాగే తారా ఫొటోస్ తీసాం, షడ్భుజ మరీచి ఫొటోస్ ఒక పదిహేను ఫోటోల దాకా తీశాను నేను, ఎందుకైనా మంచిదని తీశాను. తీసేసి ఇంక అక్కడి నుంచి బాగా తలనొప్పి వస్తుంది నాకు, తలనొప్పి వస్తుంది, అమ్మాయిలకు కూడా తలనొప్పిగా ఉంది. అందుకని ఇంకా ఎందుకు కిందకి వెళ్ళిపోయి టీ తాగేసి గారిలోను అలాగే ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంక బయలుదేరిపోయామండి. బయలుదేరి మధ్యాహ్నం త్రీ ఫోర్ కల్లా ఇంటికి వచ్చేసాం. అయింది కదండి, ఇక్కడికి ఒక చాప్టర్ క్లోజ్. ఇంకా రెండో విషయానికి వచ్చేటప్పటికి ఆ రోజు రాత్రి తొమ్మిదిన్నర పది గంటలకు ఆ అమ్మాయి నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసింది ఫోన్ చేసి టీచర్ మీరు ఏం చేస్తున్నారు ఇప్పుడు, ఏమైనా పనిలో ఉన్నారా అని అడిగింది. ఏంటో చెప్పు అన్నాను నేను. అంటే ఏమీ లేదు, నాకు చాలా భయంగా ఉంది, నేను మీ ఇంటికి వచ్చేస్తాను అంది. ఎలా వస్తావు ఒంటరిగా అని అడిగాను నేను. అంటే నేను వచ్చేస్తాను, ఎలాగో ఒకలాగా వచ్చేస్తాను, పర్వాలేదు, రానా అంది. నువ్వు రామ్మా పర్లేదు దానికే ఉందాను, ఎవరినైనా తోడు తీసుకురా అన్నాను నేను ఫైనల్గా. పది అవుతుంది అప్పుడు. అంటే కొంతసేపు రాలేదు ఆ అమ్మాయి. రాకపోయేటప్పటికి నేను వాళ్ళ ఇంటికి ఫోన్ చేశాను. నేను వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తే వాడు మదర్ ఎత్తారు. ఏంటండి మేడం గారు ఏం ఫోన్ చేశారు అని అంటే, ఇందాకే శాంతి ఫోన్ చేసింది వస్తానంది అని అంటే, లేదండి బాగా జ్వరంగా అనిపిస్తుంది పడుకుంది ఇంక రానన్నది అనేసి అంటే, సరే మంచిది జాగ్రత్త అని చెప్పేసి పెట్టేశాను. ఉదయాన్నే నేను వస్తానులేండి అని చెప్పాను. సరే మరుసటి రోజు అండి, మర్నాడు పొద్దుట నాకు కూడా తలపోటుగా అనిపించడం, కొంచెం ఒళ్ళు వెచ్చబడింది. నిన్న రక్తం వేడెక్కింది కదా అందువల్లేనేమోలే అనుకున్నాను. అనుకుని నేను మామూలుగానే ఏదో జ్వరం మాత్రం ఏదో ఉంటే ఒకటి వేసుకున్నాను. వేసుకుని నేను ఆఫీస్కి తయారైపోయాను, స్కూల్ ఆఫీస్కి తయారైపోయాను. తయారైపోయి నేను బయలుదేరి వెళ్ళిపోతుంటే మా అమ్మ అడిగింది, ఏంటో కళ్ళు అంత ఎర్రగా ఉన్నాయని అడిగింది. అప్పటిదాకా నేను చూసుకోలేదు అసలు, అప్పటిదాకా చూసుకోలేదు. చూస్తే కళ్ళు ఎర్రగా ఉన్నాయి. అంటే రాత్రి పడుకున్నానే బాగాను, ఎందుకులా ఎర్రగా ఉన్నాయి అని అంటే, ఏం ఎర్రగా ఉన్నాయి, ఎందుకులా ఎర్రగా ఉన్నాయో డాక్టర్ దగ్గరికి వెళ్ళన్నారు. కళ్ళు ఎర్రగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళేందుకు, పనులు మానేసి ఇంట్లో పడుకుంటే సరిపోతుంది, నేను సాయంత్రం వేగం వస్తానులే, రాత్రి వేళ వేగం వస్తాను, ఎక్కడికి వెళ్ళను అని చెప్పేసి వచ్చాను. ఆఫీస్కి వచ్చానండి. ఆఫీస్కి వస్తే ఆ అమ్మాయి ఒంటి గంట ప్రాంతానికి మన ఆఫీస్కి వచ్చేసింది. మన ఆఫీస్కి వచ్చి ఈడ్చి కొట్టినట్టుంది అమ్మాయి. ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. ఆ అమ్మాయి లోపలికి వచ్చింది. లోపలికి వచ్చిన తర్వాత వాతావరణంలో మార్పులు చోటు చేసుకుంటున్నాయండి. నేను అదైతే గమనించాను గమనించాను ఆమె కూడా సీరియస్గా వచ్చి కూర్చుంది కూర్చుంది కూర్చున్న తర్వాత ఏం శాంతి ఎలా ఉన్నావు అని అడిగితే బాగానే ఉన్నానండి. ఏమిటి సమస్య అని అడిగాను నేను. ఏమిటి సమస్య అంటే నా వెనకాతలే ఉంది సమస్య, మీరు చూడండి అంది. అంటే అప్పుడు నేను కాన్సన్ట్రేషన్ పెట్టి చూశాను అనమాట. చూస్తేనేమో నాకు కనిపించింది ఒక నీలం రంగు కళ్ళతోటి, నీలం రంగు శరీరంతో, కనుపాపలు ఎర్రగా రక్తపు ముద్దల్లా ఉన్నటువంటి ఒక ఎనిమిదేళ్ళు ఏడు ఎనిమిదేళ్ల వయసున్న ఒక పాప కనిపించింది కనిపించింది ఆమె ఓ ఇదేదో ఈవిల్ స్పిరిట్ అక్కడి నుంచి వచ్చినట్టుందా అనుకున్నాను నేను అని అదే మాట అమ్మాయితో అన్నాను. ఈవిల్ స్పిరిట్ అయ్యి ఉండొచ్చు శాంతి, భయం లేదు, తీసేద్దాంలే అన్నాను నేను. అది ఈవిల్ స్పిరిట్ కాదండి, ఈ కెమెరా ఒకసారి చూడండి, ప్రింట్లు వేయించి పట్టుకొచ్చాను అంది. కెమెరా చూస్తేనండి మీకు అబద్ధం చెప్తాను, ఒక్క ఫోటో కూడా రాలేదు. తారా ఫోటో ఒకటి వచ్చింది, వజ్రపాశాంకరి ఏదో కొద్ది డిస్టర్బ్డ్గా ఇమేజ్ చెదిరినట్టుగా వచ్చింది. ఏ ఫోటో రాలేదు. అదేంటి ఫోటోలేవి అన్నాను నేను. అన్నీను నల్లటి స్క్రీను, ఒక ఎర్రటిది ఏదో ఒక రంగు ఫేడ్ అయినట్టు, అంటే లైటింగ్ ఏదో ఎర్రగా వచ్చినట్టు, అన్ని ఫోటోలు అలాగే ఉన్నాయి. అంత బ్రహ్మాండమైన కెమెరాతో తీశాను, మంచి కెమెరాతో తీశాను, పైగా నేనే తీశాను. నేను ఫోటోలు బాగా తీస్తాను, నేనే తీశాను. నేను తీయడంలోని ఏం తప్పు కూడా నేను చేయలేదు, ఒకటికి పదిసార్లు చెక్ చేసుకుని చేశాను. మరి ఫోటోలు ఏమైనాయి, ఎందుకు రాలేదు అని అంటే ఏమో తెలియదండి, ఎన్నిసార్లు సార్లు వేయించాను, రెండు సార్లు వేయించినా ఇలాగే వచ్చాయి, ఎందుకైనా మంచిదని మీకు చూపిద్దామని తీసుకొచ్చాను అని. సరే ఎందుకు రాలేదో ఏంటో చూద్దాంలే, ఈ ఫోటోలన్నీ పక్కన పెట్టని డ్రాలో పెట్టేసి, నీ వెనకాతలు ఉన్నది నిన్ను ఎప్పటి నుంచి వెంటాడుతోంది అని అడిగా. నేను రాత్రి ఇంటికి వెళ్ళినప్పుడు నేను పడుకున్నానండి. పడుకున్న తర్వాత వచ్చి లేపిందంటది. లేపి నాకు దాహం వేస్తోంది అంటోందట. ఈమె అప్పటికి ఆల్రెడీ ప్రాక్టీస్లో ఉంది, ఘోస్ట్ ప్రాక్టీస్లో ఉంది. ఏం దాహం వేస్తోంది నీకు అని ఈమె కొంచెం విసురుగా అడిగిందంట. అడిగితే దాహం వేస్తోంది అన్నదట.
వేస్తుంటే ఈమె కొంచెం తగ్గింది వెనక్కి వెనక్కి తగ్గి వెళ్ళు వెళ్ళు అనేసింది. ఈమెకు బాగా ఫీవర్ వచ్చింది, పడుకుంది. అందుకే నా దగ్గరికి వస్తాను అందనమాట. మిగతా అమ్మాయిలు కూడా ఉన్నారు. ఆ అమ్మాయిలు కూడాను అదేంటి శాంతి నీకు అలాగా అనిపించింది, నీకు కూడా అనిపించిందా, మాకు కూడా అదే అనిపించింది అన్నది. అంటే ఈ వెనకాతలు ఉన్న ఆ నీలం రంగు ఆ పిల్ల నన్ను అలా తీవ్రంగా ఇలా కళ్ళు నిలబెట్టి చూస్తోంది నన్ను. నేను అలా చూశాను కాసేపు. చూసిన తర్వాత పొజిషన్లోకి వచ్చి రెండు కళ్ళు రబ్ చేసుకుని ఇలా కూర్చొని ఏం కావాలి అని అడిగా. అడిగితే కరకర కరకరమన్న సౌండ్ అండి. ఆ కరకరమన్న సౌండ్ డబ్బాలో రాళ్ళు వేసి గలాయించినట్టు ఒక సౌండ్ వచ్చింది. సౌండ్ వచ్చిన తర్వాత నాకు దాహం వేస్తోంది అంది. ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు అన్నాను నేను. నాకు దాహం వేస్తోంది అన్నా. ఎలా వెళ్ళిపోతావు నువ్వు అని అడిగా. నాకు దాహం వేస్తోంది అని అరిచిందండి. అరిస్తే అలాగా ఏంటి దీని పరిస్థితి? అలా మూడోసారి ఎప్పుడైతే వాయిస్ పెంచి అరిచిందో ఈ అమ్మాయి పడిపోయింది. అప్పుడు అనుకున్నా నీ మీదకి వస్తుంది ఇప్పుడు అని. కానీ ఆమె రాలేదు. ఆ పిల్ల ఆ పిల్ల దెయ్యం రాలేదు. అది దెయ్యమా శక్తే లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ షడ్భుజ మరీచి తాలూకా శక్తే నాకు అర్థం కాలే. అర్థం కాలేదు. సరే దాన్ని అర్థం చేసుకుని కదా నేను ఏదైనా చెయ్యాలి, అందుకని వెయిట్ చేస్తున్నాం. వాతావరణంలో మార్పులు ఏ రేంజ్లో ఉన్నాయంటే మాకు చెమటలు పడుతున్నాయి, గదిలో వేడి ఎక్కువతోంది, గదిలో వేడి ఎక్కువ అవుతోంది, ఆఫీసులోని వేడి వేడిగా ఉంటుంది. ఇలా అనుకుంటే చెమట తడిగా ఉంటుంది. ఏంటి ఇలా ఉంది, తడిగా ఉంటుంది, ఏమైంది అసలు, ఇదేదో నెగటివ్ ఫోర్స్ లాగా ఉంది అని అనుకుంటే కాదు అన్నది. కాదు అంటే మరి ఇంకేంటి, నాకు దాహం వేస్తుంది అంటుంది. ఇది లాభం లేదు, ఇదేదో మనం వదిలించుకుంటే కానీ మనకు ప్రశాంతత లేదు అని పడుకున్న పడిపోయిన అమ్మాయిని మెల్లగా లేపి తట్టి లేపే ప్రయత్నం చేసాం. చేస్తే ఆ అమ్మాయి లేచింది. ఇలాగా లేచేటప్పటికి నీలంగా ఉన్న మొహం, ఎర్రటి కళ్ళు, కఠినమైన చూపులు నన్ను చూస్తోంది. అది మాత్రం వికారంగా నవ్వుతోంది అక్కడున్న పిల్ల, అంటే పిల్ల పిశాచి వికారంగా నవ్వుతోంది. అది ఎలా నవ్వుతోంది, ఆ పళ్ళు ఏంటంటే చిన్న చిన్న హాఫ్ ఇంచ్ మేకులు ఉంటాయి చూడండి, ఆ హాఫ్ ఇంచ్ మేకులు ఇలా వరుసగా పేరిస్తే ఎలా ఉంటాయో అలా ఉన్నాయి పళ్ళు. తర్వాత ఈ ఈ సైడ్ నుంచి ఆ సైడ్ నుంచి ఏదో ఎర్రటిది ఏదో కారుతోంది. మనం ఎందుకు ఏమనుకోవాలి, రక్తం అనుకుందాం. కారుతోంది, కారుతుండి ఇలా అనుకుంటున్నది, ఇలా అనుకొని <laughs> అంటుంది. ఇంకా వికృతంగా, నాకు రావట్లేదు నవ్వటం, అలాగా అరుస్తోంది. అరుస్తుండి పుల్లల్లాగా చేతులు, అది గౌనో మరో వస్త్రమో తెలియడం లేదు. పుల్లల్లాంటి చేతులు ఉన్నాయి. ఆ చేతులకేమో చిన్న చిన్న మేకులు, అంగుళం మేకులు పెట్టినట్టు గోళ్ళు ఉన్నాయి. అరంగుళం మేకుల్లాగా పళ్ళు ఉన్నాయి. ఎర్రగా ఉన్న కళ్ళు, ఎంత భయంకరంగా ఉందో మీరు ఆలోచించండి, జస్ట్ ఇమాజిన్. ఎదురుగా మూలనుంది, ఇలా ఇలా నిలబడి ఉంది, ఇలాగా నాకు దాహం వేస్తోంది అంటుంది. ఏమిటి ఇవ్వాలి దానికి, ఏం చేస్తే వెళ్ళిపోతావు అని అడిగాను నేను. ఏం చేస్తే వెళ్ళిపోతావు అంటే నాకు దాహం వేస్తోంది అంటుంది. ఒక్కటే డైలాగ్ అండి. ఈ అమ్మాయి లేచి నా వైపు ఇలా చూసి నాకు దాహం వేస్తోంది <laughs> అని అవుతుంది. అంటే ఈమెని ఆవహించింది పక్కన ఉన్నది ఒకటా కాదా అన్నది నాకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి ఈ గొడవలోంచి ఎలాగ వీళ్ళని బయటికి లాగటం, అసలు ఏంటి పరిస్థితి అంతా, ఎందుకు అట్లాగ వెంటాడుతోంది ఇది, అక్కడి నుంచి ఏం తెచ్చామని నాకు అప్పుడు వెలిగింది. ఆ మిగతా ఇద్దరు అమ్మాయిలతో అడిగాను నేను, అక్కడి నుంచి ఏమైనా వస్తువులు కానీ ఏమన్నా పట్టుకొచ్చారా, ఏమన్నా దొరికాయా మనకి, అక్కడి నుంచి ఏమన్నా పట్టుకొచ్చారా అని అడిగాను నేను. అడిగితే అందులో ఒక అమ్మాయి, అందరికంటే మూడోది అనమాట అమ్మాయి, కొద్దిగా చిన్నది. ఆ అమ్మాయి చెయ్యి ఇలా జాపి ఇలా చూపించింది నాకు. అందులో ఒక ఇంత రాయి ఉంది. ఎక్కడిది అని అడిగాను నేను. అంటే అక్కడే తార దగ్గర మొక్క పడిపోయి ఉంది, అది పట్టుకొచ్చాను అన్న. నాకు కోపం వచ్చింది. అలాంటి చోటు నుంచి ఆబ్జెక్ట్స్ తేకూడదని తెలుసు కదా నీకు, ఆల్రెడీ మనం అక్కడ ట్రబుల్ ఫీల్ అయ్యాం కదా, ఎందుకు తీసుకొచ్చావు అని అడిగాను నేను. అంటే ఏమీ అనుకోకండి, ఎందుకో నాకు తీసుకోవాలనిపించింది తీసుకొచ్చాను. ఆ రాయి కూడా వింతగా ఉందండి, నున్నగా ఉంది, సగం భాగం నీలంగా ఉంది, సగం భాగం ఎర్రగా ఉంది.